Hi friends, welcome back to our channel Smilishini. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడున్న రోజుల్లో అయితే కనీసం పక్కనున్న వాళ్ళు కూడా సరిగా మాట్లాడడం లేదండి. ఎందుకంటే అంత బిజీ అయిపోయారనమాట. సో అంత బిజీ షెడ్యూల్లో కూడా ఏంటి అంటే మనకు ఎన్ని పనులున్నా సరే, మనం ఎంత బిజీ అయినా సరే మన ఫ్యామిలీతో అయినా మనం టైం అయితే స్పెండ్ చేయాలన్నమాట. అదేవిధంగా ఏంటి అంటే వీక్లీ ఒక్కసారైనా సరే మనము బయటికి వెళ్ళడం, పిల్లల్ని అలా తీసుకెళ్ళడము, లేదు అంటే మరీ ఎక్కువ వర్క్ ఉండి అంటే అట్లా టైం కూడా సరిపోనప్పుడు ఏంటి అంటే అట్లీస్ట్ మంత్లో ఒక్కసారైనా బయటికి తీసుకెళ్ళడం అట్లా అయితే తీసుకెళ్ళాలండి. ఎందుకంటే ఎప్పుడు వాళ్ళ పిల్లలు ఏంటంటే చదువుతూ ఉంటారు, అదేవిధంగా ఈ నాలుగు గోడల మధ్య ఉంటారనమాట. సో అలాంటప్పుడు ఏంటంటే బయట ఇలా తీసుకొచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. సో చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది. మనము నెలలో ఒక్కసారన్నా అండి ఖచ్చితంగా మీరు మీ ఫ్యామిలీతో అయితే ఇలా బయటకైతే వెళ్ళండి. సో వాళ్ళకి నచ్చింది ఏదైనా సరే కొనిపెట్టండి, చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారనమాట. సో మేమైతే సరదాగా అలా బయటకు వచ్చాము. ఎందుకంటే ఒక అంటే హోటల్కి అయితే వెళ్ళి ఏదో ఫుడ్ తినేసి వద్దామని చెప్పని ఇలా వచ్చాము. సో మండికి అయితే వచ్చామండి. ఇంకా మండీలో అయితే అస్సలు చెప్పనవసరం లేదు, ఫుల్ అయితే తినేసి వచ్చు, కడుపు నిండిపోతుంది అనమాట. సో మనం ఆర్డర్ పెట్టుకునే దాన్ని బట్టే ఉంటుంది, దానికి తగ్గట్టు రేటు కూడా ఉంటుందండి. సో ఏంటంటే ఒక్కసారే కాబట్టి ఏం కాదు, ఎంతైనా తినేసి వచ్చు. ఉన్న రోజులు హ్యాపీగా తినేసి హ్యాపీగా పోవడం మేలు, నాకు తెలిసింది అదే అండి. మనం వెళ్ళేటప్పుడైతే ఏం ఎత్తుకొని పోము, ఉన్న రోజులు ఏంటి అంటే ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేసి బాగా నచ్చింది తినేసి అట్లా ఉండడమే బెస్ట్ అనమాట ఇప్పుడున్న రోజుల్లో అయితే. సో మా పిల్లలైతే చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. వాళ్ళకైతే ఇంకా అస్సలు చెప్పనవసరం లేదు, ఫుల్ హ్యాపీ, బాగా సంతోషంగా కూడా ఉన్నారు. సో ఏంటి అంటే యాక్చువల్గా అయితే పిల్లలకి అంటే సెలవులు కానీ ఇచ్చారన్నమాట. ఇంకా ఒక 1 వీక్ తర్వాత ఏంటి అంటే ఇట్లా బయటకైతే తీసుకొచ్చాను. ఎందుకంటే ఇంట్లోనే ఉంటున్నాము అని చెప్పనేసి ఓ గోలండి, అందుకని తీసుకొచ్చాను అనమాట. అలాగే ఇప్పుడు ఏంటి అంటే ఇలా మండీకి వెళ్ళి బిర్యానీ తినేసిన తర్వాత చక్కగా అయితే ఇట్లా ఆఫీస్కి అయితే వచ్చేసాము. సో మా వదిన, వదిన పాప అందరం అయితే ఉన్నాము ఇక్కడే. చాలా హ్యాపీగా ఉంది అందరూ ఉండేసరికి. మా పాప అయితే పెద్ద పాప అలసిపోయిందండి. సో కాసేపు అయితే ఇక్కడ ఆఫీస్లో కూర్చున్నాము. అదేవిధంగా టీ అయితే తెప్పించాను, టీ కూడా తాగుతున్నాం అనమాట. ఎందుకంటే కొంచెం బిర్యానీ తిన్నాం కదా, సో అది అరుగుదల కూడా కొంచెం ఉంటుంది, అదేవిధంగా హెడేక్ కూడా ఉంది. సో అందుకని టీ అయితే తెప్పించేసుకున్నాము. టీ అయితే ఇలా తాగేస్తున్నాం అనమాట. సో పిల్లలకి మనం పెద్ద పెద్దవి ఏం తీసిన అవసరం లేదండి, ఇలాంటి చిన్న చిన్న సంతోషాలే అనమాట వాళ్ళకి. అదేవిధంగా అయితే మేము ఇంకా బయలుదేరాము.
బయలుదేరాము అంటే ఇంకా ఏదన్నా అంటే పక్కన ఫ్యామిలీతో వచ్చామంటే ఇంకా చెప్పనవసరం లేదు, అంతా తిరుగుతూనే ఉంటాం అనమాట. సో ఏదన్నా షాపింగ్ అయితే చేద్దామని చెప్పనేసి ఇంకా వెళ్తున్నాం అనమాట. మా వదిన వాళ్ళైతే అస్సలండి కెమెరా వైపు కూడా చూడట్లేదు అనమాట. వీళ్ళైతే అసలు సపోర్టే చేయరు, ఓ సిగ్గుపడిపోతూ ఉంటారనమాట కెమెరా వైపు చూడమని చెప్తే. సో మా చిన్న పాప అయితే నిజంగా అసలు చెప్పలేము, నవ్వు వచ్చేస్తుంది అనమాట తనకైతే. ఎందుకంటే సంతోషం అనమాట, అంటే మొత్తం తిప్పుతున్నానని చెప్పనేసి చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయిపోతుంది. ఫైనల్గా అయితే మేము ఇలా నెల్లూరులోని రుక్మిణి సిల్క్ అయితే వచ్చామండి. ఇక్కడైతే బట్టలు చాలా బాగా ఉంటాయన్నమాట. సో మనకు కాస్ట్ పరంగా తీసుకున్నా కూడా కొంచెం తక్కువగానే ఉంటాయి. అదేవిధంగా ఏంటి అంటే ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ కూడా వీళ్ళు ఆఫర్స్ అయితే పెట్టున్నారనమాట. సో మెయిన్ ఏంటంటే మనకు ఇక్కడ శారీస్ అయితే చాలా బాగుంటాయండి, మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయన్నమాట. సో చాలా బాగుంటాయి. అదేవిధంగా ఏంటంటే ఇప్పుడు మనకు ఇన్స్టాగ్రామ్స్ ఆఫర్లు కూడా పెట్టున్నారు. సో దాంట్లో ఏంటి అంటే హాఫ్ శారీస్ అనమాట. సో మనకు ఆఫర్లు అయితే ఉన్నాయని చెప్పని హాఫ్ శారీ అయితే చూద్దామని చెప్పనేసి వచ్చాము. మనకి ఇక్కడ అన్నీ మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ శారీస్ అయితే మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. చాలా బాగా నచ్చిందండి నాకు శారీస్ అయితే చూడంగానే. కానీ మనం నచ్చినటువన్నీ కొనుక్కోలేం కదా, మనకి ఎంత బడ్జెట్ ఉందో ఆ బడ్జెట్లోనే కొనగలుగుతాం అనమాట. సో హాఫ్ శారీ అయితే ఇదండి. దీని కాస్ట్ అయితే జస్ట్ 500 అండి. మీకు అస్సలు నమ్మబుద్ధి అవ్వదన్నమాట. దీని కాస్ట్ అయితే చాలా అంటే చాలా బెస్ట్ రీజనబుల్ రేట్ అనమాట. 500 అండి. కానీ మనకు చూసేదానికైతే అట్లా అనిపించదు, మనకు 1000 పైన అని అనుకుంటాము. కాకపోతే ఏంటి అంటే మనకు ఆఫర్లో అయితే వచ్చింది. సో చాలా బాగుందనమాట. కలర్ కాంబినేషన్ కూడా బ్లూ అండ్ రోజ్ కలర్ అయితే బాగుందనమాట. సో నాకు చాలా బాగా నచ్చింది, అందుకని తీసుకున్నాను. మా పాపకైతే తీసుకుందామంటే తను నాకు వద్దు మమ్మీ వద్దు అంటుందన్నమాట. సో అందుకని నేను తనకైతే తీసుకోలేదు, ఒక్క హాఫ్ శారీయే తీసుకున్నాను. చూడండి మా వదిన వాళ్ళు కూడా చూస్తున్నారనమాట, వాళ్ళ పాపకి ఏమన్నా తీసుకోవాలనేసి. తనకి యాక్చువల్గా అయితే టాప్స్ అవైతే చూస్తున్నారు. సో ఇక్కడ జ్యువెలరీ కలెక్షన్ కూడా ఉందండి, మంచి మంచి జ్యువెలరీ కలెక్షన్ కూడా. అదేవిధంగా అయితే షాపింగ్ అంతా మేము చేసుకొని ఇంటికైతే వెళ్ళాము. నాకైతే ఇక్కడ ఒక సర్ప్రైజ్ అయితే వచ్చింది. అది కూడా ఏంటి అంటే మా అమ్మ వాళ్ళంతా వచ్చేస్తున్నారు అనమాట. నేను వెళ్ళేలోపు వచ్చేసి వాళ్ళు అస్సలు చెప్పలేమండి. ఇంకా నాకైతే ఇంకా అసలు చిన్నంగా కాదు, వంట కూడా చేసేసుకో ఉన్నారనమాట. వాళ్ళే వంట కూడా చేసుకొని తింటా అట్లా పడుకో ఉన్నారు. అస్సలు చూడంగానే నాకు చాలా షాకింగ్ అయితే అయిపోయాను. సో ఎందుకంటే వచ్చి రాతలకి ఇంకా ఇంటి నిండా చుట్టాలు వచ్చింటే ఎంత హ్యాపీగా ఉంటుందో అది ఇంకా చెప్పలేమన్నమాట. సో మా వారు కూడా అన్నం తింటా ఉన్నారు, అదేవిధంగా పిల్లలు కూడా అన్నం తింటా ఉన్నారు.
మా అన్న వాళ్ళ బాబు అనమాట. సో మా నాన్న, అదేవిధంగా మా అక్క, ఇంకా అంతా తినడం కూడా అయిపోయింది వీళ్ళది లాస్ట్. చూడండి మా అక్క అయితే ఎలా చూస్తూ ఉందో, అప్పుడే కెమెరా పెట్టేసుకున్నానని చెప్పని. సో నా కోసం అయితే వీళ్ళు చింతపండు ఉంటుంది కదా, సో ఆ చింతపండు అదేవిధంగా మామిడికాయలు అయితే తెచ్చారు. ఇవైతే ఊరగాయ వేయడానికండి. మామిడికాయలు ప్రతి సంవత్సరం ఏంటి అంటే మా అమ్మ వాళ్ళ చెట్ల నుంచి కోసుకొని వస్తారన్నమాట. అది పనిగా నాకు అంటే ఇక్కడైతే నా దగ్గర తీసుకొచ్చి మామిడికాయలు ఇక్కడే ఊరగాయ చేసి మా అక్కకి, మా అన్నయ్యకి, మా అమ్మోళ్ళు అందరూ తీసుకుంటాం అనమాట. పంచుతుంది అనమాట మా అమ్మ. సో ఇంకేంటంటే తినేసారు అందరూ, హ్యాపీగా పడుకున్నారు. వాళ్ళకేంటంటే చాలా సంతోషం అనమాట. ఏంటంటే చుట్టాలందరూ అంటే ఒక ఊరికి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందంటే అంత హ్యాపీగా ఉంటుంది, తెలిసిందే కదా. సో ఇంకా చూడండి ఈ సమ్మర్కి ఏంటంటే ఇంకా కంటిన్యూ ఏసీ అయితే ఆన్లో అలా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనకు ఎండలు కూడా అంత విపరీతంగా అయితే వస్తున్నాయన్నమాట. సో ఎవరికి నిద్ర వచ్చినా రాకపోయినా అండి, నా చిన్న కూతురికైతే అస్సలు నిద్రే రాదు, అది మేల్కొనే ఉంటుందన్నమాట, నిద్రపోదండి అసలు. సో ఫైనల్గా ఏంటంటే మార్నింగే అనమాట మామిడికాయలు అయితే వీళ్ళు మా ఊరగాయకైతే మామిడికాయలు అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేస్తూ ఉన్నారు. సో మనకు ఇంకా సమ్మర్ అంటే ఇంకా చెప్పనవసరం లేదు, మనకు ఆవకాయ పడుతూనే ఉంటారనమాట. ఎవరింట్లో అయినా చూడండి ఖచ్చితంగా అయితే ఆవకాయ అయితే ఊరగాయ ఇలా చేసుకుంటారనమాట. సో కాయలన్నీ తెచ్చిన కాయలన్నీ అయితే వాళ్ళు ఊరగాయకే వేసేస్తున్నారు. కొన్ని కాయలు అయితే నేను తీసుకున్నాను, ఎందుకంటే పక్కన మా వదిన వాళ్ళంతా ఉన్నారనమాట. సో వాళ్ళకి ఇచ్చేదానికైతే కొన్ని కాయలు అయితే పక్కన పెట్టుకున్నాను. ఇలా నీట్గా మా నాన్న కట్ చేస్తూ ఉంటే మా అమ్మ అయితే నీట్గా తుడిచి ఇందులో అయితే వేస్తూ ఉందన్నమాట. సో ఇల్లంతా ఇట్లా చుట్టాలు వచ్చేసి హడావిడిగా ఉంటే అసలు ఆ ఇల్లే చాలా బాగుంటుందండి, సందడి సందడిగా చాలా హ్యాపీగా కూడా ఉంటుందన్నమాట. సో అదేవిధంగా కూడా నాకు కూడా మా అమ్మ వాళ్ళు ఉన్న ఒక 10 డేస్ అయితే మా ఇల్లు చాలా బాగుండిందన్నమాట. ఒక్కసారిగా వెళ్ళిపోయేసరికి నాకు చాలా దిగులేస్తే అయిపోయింది. సో అందరూ ఎవరి పనిలో వాళ్ళు లేచి నిద్రలేసి పనులైతే ఇట్లా స్టార్ట్ చేసుకుంటున్నారు. నా చిన్న కూతురు అయితే నిద్రపోతూనే ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే మా అక్క వాళ్ళ పాపకి ఏంటంటే తల నూనె పెట్టి ఇట్లా దువ్వెన అదే జడైతే వేస్తుంది. సో మా పెద్ద పాప చూడండి కెమెరా పెట్టంగానే వెళ్ళిపోతుంది. ఇంకేంటి అంటే టిఫిన్ ఏదో ఒకటి చేయాలి కదా ఇంకా మార్నింగు. సో అందుకని నేను వడైతే చేశానండి ఆ రోజు. సో చికెన్ అయితే వడ చేశాను. ప్లస్ అదేవిధంగా చట్నీ చేస్తున్నానండి. దోశకు అనుకుంటా కాదు, దోశకేనండి. సో చూడండి ఎలా చేస్తున్నా అంటే ఆల్రెడీ చట్నీ కానీ చేసేసాను అనమాట. ఇప్పుడు కారంకి అయితే వేస్తున్నాను. ఆల్రెడీ చట్నీ చేస్తున్నానండి. అంటే ఈ వీడియో అయితే అంటే చాలా రోజులైతే అయిపోతుంది అనమాట. సో నాకు టైం సరిపోక నాకు టైం సరిపోవట్లేదండి పెట్టేదానికి. సో అందుకని ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. నేను పని అయితే అందరం ఇలా చేసుకుంటున్నాం, తలా ఒక్కొక్క పని అనమాట. ఎవరి పనిలో వాళ్ళు ఫుల్ బిజీ అయితే అయిపోయారు. మా నాన్న మామిడికాయలు అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మళ్ళీ ఇవైతే నీట్గా తుడిచి వేస్తూ ఉన్నారు. సో చూడండి ముక్కలు అయితే ఎలా ఉన్నాయో. ఇంకా వీళ్ళ పని వీళ్ళదండి. బయట అయితే ఇట్లా వీళ్ళు దువ్వుకుంటా ఉన్నారనమాట. వీళ్ళకి ఫేస్ చూపించేదానికి కూడా కొంచెం ఇదిగా ఉందండి అసలు. సో ఆ నైట్ అయితే ఇంకా మా నాన్న అయితే దోశ తింటా ఉన్నాడు. అదేవిధంగా పిల్లలందరూ దోశ వేసుకున్నాం అనమాట. నైట్ టైం అయితే ఎక్కువ మ్యాక్సిమం రైస్ తినకుండా అందరం టిఫినే అనమాట తింటాము. సో దోశ అయితే వేసుకుంటున్నాము. దోశ అయితే ఆల్రెడీ తింటా ఉన్నాం అనమాట. ఇంకా మా నాన్న అయితే చూడండి ఎలా తింటా ఉన్నాడు. ఇంకా వంట రూమ్లో అయితే మా అక్క మా పాప వీళ్ళు వేస్తున్నట్టున్నారు దోశ. ఇంకా మొబైల్ కూడా మా అక్క వాళ్ళ బాబాయ్ పట్టుకుని వాడే తీస్తున్నాడు అనమాట. ఆ పొద్దున్నే ఏంటంటే ఆకుకూర అయితే వచ్చింది మనకు. ఆకుకూర అయితే తీసుకున్నాము. ఎందుకంటే ఆకుకూర అంటే తింటే చాలా మంచిది కదా కళ్ళకి. సో పనగుంటాకైతే తీసుకున్నాను అనమాట. చాలా ఫ్రెష్గా ఉందండి ఆకు కూడా. మనకు చాలా చీప్గా ఇచ్చారనమాట. 10 రూపాయలే అండి ఆకంతా కూడా. చాలా లేతాకు, చాలా టేస్ట్గా కూడా ఉందండి వండిన తర్వాత కూడా. సో చూడండి వీళ్ళైతే ఇంకా పడుకొనే ఉన్నారు, ఎవ్వరు లేలేదండి, అందరూ పడుకొనే ఉన్నారు ఎవరి పాటికి వాళ్ళు. వీళ్ళు ఏసీ కూడా ఆఫ్ చేయకుండా వేసేసుకొని దుప్పటి కూడా ముసుగేసుకొని పడుకున్నారు అనమాట. అలా ఉందన్నమాట వీళ్ళకి. అదేవిధంగా ఏంటి అంటే వంట రూమ్లో అస్సలండి టీ అయితే వేడి చేసుకుంటున్నాను అనమాట. అస్సలు గందరగోళంగా ఉంది వంట రూమ్ అంతా. ఇంకా అసలు ఏం పని కూడా ఏం స్టార్ట్ చేయలేదన్నమాట. చాలా గందరగోళంగా అయితే ఉంది. ఇంకా ఇవంతా చేసుకునే లోపు సరిపోతుంది. మార్నింగ్ లేవంగానే ఏంటి అంటే ఫస్ట్ టీ అయితే తాగేసేయాలన్నమాట. టీ మనకు కడుపులో పడిపోయాయంటే తర్వాత ఎంత పనైనా చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా చెట్లో పువ్వులండి. సో పువ్వులు కూడా కోసామన్నమాట. చెట్లో ఎన్ని అంటే ఇంటి దగ్గర ఎన్ని రకాల పూల చెట్లు ఉన్నాయో ఆ మొత్తం పూలన్నీ ఇలా కోసి సపరేట్ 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 అనమాట. కనకాంబరాలు కానీ అదేవిధంగా రోజా పూలు కానీ చూడండి మనకు మందారం పూలు కూడా ఉన్నాయన్నమాట.
సో దీంట్లో మందారం పువ్వుల్లో కూడా రెండు రకాలు ఉన్నాయి. చూడండి, చాలా హ్యాపీ అండి మనము. అంటే నీళ్లు పోసి పెంచి మనకు అవేంటంటే పూలు పూసాయంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా మనము. అంటే నేను తెచ్చి నేను నాటిన చెట్టు అంటే ఆ చెట్టులో నుంచి ఇన్ని పూలు పూసాయా అని చెప్పని ఎవరైనా సరే అలాగే ఫీల్ అవుతారండి. చూడండి, అదేవిధంగా కనకాంబరాలు కూడా మనకు ఇక్కడైతే రెండు రకాలైతే కనిపిస్తున్నాయి అన్నమాట. ఒకటి ఎల్లో, ఒకటి వచ్చి రెడ్ అనమాట. సో చాలా హ్యాపీగా ఉంది. ఈ పువ్వులన్నీ అలా కోసి డివైడ్ డివైడ్గా వేసామన్నమాట, రకరకాల పువ్వులు కదా. సో చూడండి, పూలు అయితే చాలా బాగున్నాయి అన్నమాట, చాలా ఫ్రెష్గా కూడా ఉన్నాయి. ఇవి ఏంటంటే ఇంకా ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి సో వాళ్ళకి అల్లేమంటే వాళ్ళు పెట్టుకుంటారు, అందుకనైతే పూలన్నీ కోసామన్నమాట. పూలన్నీ కోస్తే ఇన్ని పూలు అయ్యాయి. సో నిజంగా చాలా హ్యాపీగా ఉందండి. నిజంగా నేను కనకాంబరాల చెట్లు మీకు ఇంతకుముందు కూడా షార్ట్లో కూడా పెట్టాను. నేను కనకాంబరాల చెట్లు చాలాసార్లు తెచ్చి నేను అవి బతకకుండా చచ్చిపోయి మళ్ళీ తీసుకొచ్చి వేసి అలా బాగా బతికిచ్చానండి. ఎందుకంటే మనకు సమ్మర్లో అయితే డైలీ వాటర్ పోస్తూనే ఉండాలన్నమాట. ఎందుకంటే మనకు అంత ఎక్కువ ఎండలు అయితే ఉన్నాయి. సో మనము ఇప్పుడు చెట్లు అయితే మనం కాపాడుకున్నామంటే కొంచెం మనకు వర్షాల టయానికి ఏంటంటే ప్రతి ఒక్క చెట్టు అంటే బాగా ఫ్రెష్గా బతికిపోతాయి అన్నమాట. సో మనం ఏంటంటే ఈ ఎండాకాలంలో బతికిస్తే చాలండి చెట్లు ఆటోమేటిక్గా ఇంకా వర్షాలకంతా ఏంటి అంటే ఫుల్గా అయితే బాగా ఫ్రెష్గా వచ్చేసి చెట్టు బాగా బతికిపోతుంది అనమాట. మనకు ఇంకా అదే గుర్తు. సో చూడండి, చాలా పూలండి. ఇలా ఏ పువ్వులైనా సరే, అంటే రోజా పువ్వులు కానీ ఏ పువ్వులైనా సరే అండి, మనము బాగా నీళ్ళు పోసి పెంచేదాన్ని బట్టే ఉంటుంది అన్నమాట. అదేవిధంగా అయితే ఇంకా పిల్లలు కూడా పక్కనైతే బాగా గోల గోల అయితే చేస్తున్నారనమాట. అస్సలు వీడియో కూడా వాళ్ళు తీయట్లేదు. ఇంకా మా అక్క వాళ్ళ బాబు తీసా అని చెప్పాను కదా, ఈ పువ్వులే చూడండి, వాడైతే అసలు ఎంతసేపు తీస్తున్నాడో వీడియో అయితే, పువ్వులు చూపించేదానికే ఇంత టైం అయితే తీసుకున్నాడు. మనకు మామూలుగా అయితే యూట్యూబ్లో వీడియోలు పెట్టంగానే అప్పుడే మనకు వ్యూస్ అయితే వచ్చేస్తాయి అని చెప్పని అనుకోకూడదండి. ఎందుకంటే మనకు కొంచెం టైం అయితే పడుతుందన్నమాట, నిదానంగా వ్యూస్ అయితే వస్తాయి. సో మనం దానికే ఏ వీడియో పెట్టినా వ్యూస్ రావట్లేదు అని చెప్పని అయితే ఎవ్వరూ అనుకోకూడదు. ఎందుకంటే వ్యూస్ అనేది నిదానంగా వస్తుందండి. సో అందరూ నిరాశ అయితే పడకుండా ఇంకా మనకు వస్తాయి వ్యూస్, మంచిగా వస్తాయి. సో చాలా దూరం వెళ్తుంది మన వీడియో అని చెప్పని మంచిగా బీ పాజిటివ్గా తీసుకొని ఇంకా ఇంకా మంచి మంచి కొత్త కొత్త వీడియోలు కూడా పెట్టండి, అందరూ అయితే చూస్తారు. సో ఖచ్చితంగా వ్యూస్ కూడా వస్తాయి. సో ఎవరైనా స్టార్టింగ్లోనే మనకు వ్యూస్ రావట్లేదు అని మాత్రం అనుకోవద్దండి. సో తర్వాత ఏంటంటే పువ్వులన్నీ ఇట్లా కోసిన తర్వాత ఏంటంటే ఇంకా ఇంట్లో ఇవాళ అయితే చపాతీ అయితే చేస్తున్నారనమాట.
చపాతీ అంటే చపాతీ చేస్తామంటే వీళ్ళు పిల్లలైతే ఆహా పూరి కావాలని చెప్తున్నారు. సో అందుకని పూరి అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా అదేవిధంగా కుర్మా కూడా చేసేసానండి. కుర్మా కూడా ఉడుకుతూ ఉంది. అదేవిధంగా ఇంకొక దాని మీద ఏంటి అంటే చపాతీ అన్న పూరి అయితే కాలుస్తున్నాను. సో ఏంటి అంటే మా అమ్మ మా నాన్న వాళ్ళైతే 7:30 కల్లా తినేస్తారండి మార్నింగ్ అయితే వాళ్ళు. అంటే మా అమ్మ షుగర్ పేషెంట్ అనమాట. సో అంత తొందరగా అయితే తినేసేయాలి, లేదు అంటే కాసేపు లేట్ అయిందంటే బాడీ మొత్తం షివరింగ్ వచ్చేసినట్లాగా అయిపోతుంది అనమాట. సో అందుకని తొందరగా అయితే చేస్తా ఉన్నాను ఇవాళైతే. సో కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా వీడియోస్ కూడా అన్నీ చూడండి, లైక్ చేయండి, అదేవిధంగా షేర్ కూడా చేయండి. సో నా వీడియోస్ చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా నాకు కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీరు చెప్పే దాన్ని బట్టి నా వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే నేను చెప్తాను అనమాట. అంటే చూసుకుంటాను, సరి చేసుకుంటాను. అదేవిధంగా ఏంటి అంటే తర్వాత బీచ్కి అయితే వచ్చేసామండి. సో బీచ్కి అయితే వచ్చి ఇలా బాగా ఎంజాయ్ అయితే చేస్తున్నాం అనమాట. నేను ఈ వీడియోని కూడా ఏంటంటే కట్ చేసి కట్ చేసి అట్లా ఒక 3 డేస్ దంతా నేను ఒకే వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. సో నాకు అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామండి మా అక్క వాళ్ళు మా అమ్మ వాళ్ళు రావడంతో. సో చాలా హ్యాపీగా కూడా ఫీల్ అయ్యాను. ఎందుకంటే వాళ్ళు ఒక్కసారిగా వెళ్ళిపోయేసరికి నాకు చాలా బాధ వేసింది, ఏడ్చేసాను కూడా. ఎందుకంటే ఒక 12 డేస్ మనతో పాటు కూడా ఉండి ఒక్కసారిగా ఇల్లు మొత్తం బోసైపోయేసరికి నేను అంటే ఏడ్చేసాను అనమాట. సో నిజంగా అండి ఫ్యామిలీతో పాటు బంధువులు కూడా అందరూ మన వాళ్ళు అంటూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.